పిహెచ్సిలు, రెసిడెన్షియల్ స్కూల్స్, జిల్లా పరిషత్ హై స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళకి కరెంటు నిమిత్తం, లేదా ప్రభుత్వం కరెంట్ ఇవ్వకపోవడం, లేదా బిల్లులు కట్టలేకపోవడమో, రన్నింగ్ వాటర్ లేక బాత్రూమ్లు మెయింటైన్ చేయలేకపోవడం వలన solar power cum water net meter, reverse net meter అనే సిస్టమ్ను పెట్టి ఆల్రెడీ నాలుగు మూడు పిహెచ్లు పూర్తి చేశాను. పెందుర్తి పిహెచ్సి అయిపోయింది, పరవాడ వాట్సాప్ పిహెచ్సి పూర్తి చేశాను. మళ్ళా ఒక మూడు పిహెచ్లు మంజూరు చేశాం. ఒకటి సబ్బవరం పిహెచ్సి, గుళ్ళుపల్లి పిహెచ్సి మళ్ళీ కొత్తగా మంజూరు చేశాం. అంటే పర పెందుర్తిలో ఉన్న ఐదు పిహెచ్సిలు కూడా సోలార్ పవర్ కమ్ ఎనర్జీ వస్తుంది. అలాగే సబ్బవరం మండలంలో ఉన్న పరవా పెందుర్తి నియోజకవర్గంలో ఉన్న రెసిడెన్షియల్ స్కూల్స్, పిహెచ్సిలు, residential schools, hostels, Z P high స్కూల్స్కి ఎన్టీపీసీ ద్వారా వారి సహాయంతో కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ గ్రాంట్తో మేము అది శాంక్షన్ చేసాం. దీనివల్ల ట్వంటీ ఫోర్ అవర్స్ వారికి పవర్ ఉంటుంది, గవర్నమెంట్ పవర్ ఉంటుంది, రన్నింగ్ మా వాటర్ ఉంటుంది. దానివల్ల మనకి ఏరియా కానీ, సబ్బవరం కానీ, పెందుర్తి కానీ, విశాఖ జిల్లాకే ఇటు మాడుగుల, చోడవరం, నర్సీపట్నం ఏజెన్సీ కూడా విశాఖపట్నానికి డైరెక్ట్ యాక్సెస్. ఈ కొత్త రోడ్ లాంటి దగ్గర, వేపకుంట లాంటి ప్రాంతాల్లోనో, గోపాలపట్నంలో జాము ఉంది. ఇది లేకుండా నేరుగా పోర్ట్ రోడ్లో టౌన్లోకి డైరెక్ట్గా వెళ్ళేటంటే వితౌట్ ఎనీ బ్రేక్స్ వెళ్ళే అవకాశం ఉంది. అది మన పోర్ట్ ముఖ్యమంత్రి గారికి, మా హరిబాబు గారికి, అలాగే ఎంపీ అవంతి గారికి, ముఖ్యంగా పోర్ట్ ట్రస్ట్ చైర్మన్ కృష్ణబాబు గారికి నేను అభినందనలు తెలియపరుస్తున్నాను. ఈ రెండు అదే ఎస్సీ కాంపోనెంట్లో కొన్ని వర్క్స్ వచ్చాయి, కొన్ని అక్కడ ఇవన్నీ కూడా మేము ప్రెస్ రిలీజ్ చేస్తారు. అవి కూడా కొంత జిల్లా పరిషత్ గ్రాంట్లో కొన్ని హాస్టల్స్లో కానీ, కొన్ని స్కూల్స్ కానీ, కొన్ని అంగన్వాడీ భవనాలు కూడా ఆగిపోయినాయి. అవన్నీ పూర్తి చేస్తున్నాము.